నా పేరు దుర్గాప్రసాద్. చిన్నప్పుడు ఈ ఉమ్మడి కుటుంబాలు ఉండటం వలన పిల్లలు తమ తల్లిదండ్రులు కాకుండా బాబాయో, పిన్నో, అత్తయ్యో, తాతయ్యో, అమ్మమ్మో, నానమ్మో ఎవరి దగ్గర పడుకునేసరికి వాళ్ళు కథలు చెప్పేవారండి. ఆ కథలు చెప్తుంటూ వాళ్ళు ఒక క్రియేటివ్ మైండ్ వచ్చేది. చక్కగా మనశ్శాంతి, హ్యాపీగా చాలా సంతోషంగా ఉండేవారండి పిల్లలు. ఎదుగుదల కూడా చాలా బాగుండేది. కానీ ఈ రోజుల్లో ఉరుకులు పరుగుల మాట. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్క్ చేస్తేనే వాళ్ళు సౌఖ్యంగా, సుఖంగా ఉండగలుగుతున్నారు. కొద్దిగా ఏదైనా డబ్బులు పొదుపు చేసుకోవడం, ఏదైనా వస్తువులు కొనుక్కోవడం, కారు లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుందండి. మరి వాళ్ళకి ఓపిక ఉంటలా. ఓపిక లేక వాళ్ళు ఏం చేస్తారంటే పడుకునే టైంలో పడుకోమని చెప్పేసి పడుకోబెట్టేస్తున్నారు, లైట్లు ఆపేసి పడుకోబెట్టేస్తున్నారు. అలా కాకుండా ఒక 30 minutes, 15 minutes మీరు మీ పిల్లల దగ్గర చక్కటి కథలండి. ఆ కథలు చెప్పే విధానం ఉంది. ఆ రోజు ఏం జరిగిందంటే ఆ పూర్వ రాజు, ఆ మాడ్యులేషను అది చెప్పడం, క్రియేటివిటీ, కుతూహలంగా చెప్పడం, ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం. నెమ్మదిగా రాజుగారు గుర్రం మీద వెళ్తుంటే దట్టమైన చీకటి, అక్కడక్కడ దొంగలు లేకపోతే అలాగా నెమ్మదిగా వెళుతుంటే అక్కడ పెద్ద చెట్టు ఉంది, ఆ చెట్టు కింద ఆయన పడుకున్నాడు. ఇలాగా చక్కగా వాళ్ళకి అలా చెప్తుంటే క్రియేటివ్ మైండ్ డెవలప్ అవుతుందండి. వాళ్ళు ఒక తెలియని హ్యాపీ హార్మోన్స్ కూడా డెవలప్ అవుతాయని చెప్పేసి సర్వే రిపోర్ట్ తెలిసింది. చక్కగా రాత్రంతా హ్యాపీగా నిద్రపోతానికి అవకాశం ఉంది. దానివల్ల ఏమవుతుంది, ఎంత బాగా నిద్రపోతే మర్నాడు అంత బాగా వాళ్ళు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. లెర్నింగ్ స్కిల్స్ ఎక్కువ ఉంటాయి, యాక్టివ్గా ఉంటారు. వాళ్ళు ఒక క్లాసులో ఏం చెప్తే అది వెంటనే అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అల్లరి చిల్లరగా ఉండరు. వాళ్ళు క్రియేటివ్ మైండ్ వస్తుంది. దానికి కొత్త కొత్తగా దానికి ఒకదానికి నాలుగైదు ఊహించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు అమ్మ కానీ నాన్న కానీ స్టోరీ టెల్లింగ్ చెప్పాలండి. మీకు ఆ కథలు చాలా మీరు లేకపోతే మీ జీవితంలో జరిగిన ఎన్నో అనుభవాలు ఉంటాయి. మీ ఫ్రెండ్స్వో మీవో ఏదోటి చుట్టాల గురించో ఏదోటి నెమ్మదిగా చక్కటి మాడ్యులేషన్, రోజు భయంకర వాయిస్ కాకుండా ఆ స్లోగా వాయిస్ తగ్గించడం, నెమ్మదిగా వెళ్ళాము వచ్చాము అలా చక్కగా చెప్తుంటే వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుందండి. స్టోరీ టెల్లింగు, స్టోరీస్ చెప్పడం, మీ అనుభవాలు చెప్పడం, అలాగే వాళ్ళగా వీలుంటే వాళ్ళ చేత కూడా మాట్లాడి ట్రై చేయండి. పిల్లలకి కథలు చెప్పడం వల్ల ఎంతో లాభం ఉంది.